చూడండి మరి ఘోరాది ఘోరంగా వాటికి ఊపిరి కూడా ఆడలేని పరిస్థితి. ఇలా రెండు బండ్లు వేసుకొని వచ్చిర్రు.
ఇక్కడ నుంచి అనవసరం తీసుకొచ్చారు బండి.
ఏమా నాకు డౌట్ వచ్చింది ఆడికి, కానీ దుర్గాన్ని ఏమన్నా అంటే ఆడొకటి.
చూడండి,
మొత్తం దిగబడింది. మన ట్రాక్టర్ తోటి నెడుతున్నాము, ట్రై చేస్తున్నాం మొత్తానికైతే.
అయ్యో. జై శ్రీరామ్, జై gomatha. ఈరోజు రెండు బండ్లు పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు టైం వచ్చేసి మూడవుతుంటాము. పోలీసు వాళ్ళు కష్టపడి పట్టుకోవడం జరిగింది. చూడండి, ఇంకో బండి ఆడ దిగబడింది. ఆ దిగబడిన బండి ఇది దించేసి ఆ దిగబడిన బండి కాడ తీసుకుపోవాలి. చూపిస్తాను మీకు ఎట్లున్నాయో. ఇంత మరి ఘోరాది ఘోరంగా ఎన్నో బండ్లు తరలిస్తున్నారు.
చూడండి ఎట్లా చేసిర్రో. వాటిని చూస్తే బాధ అనిపిస్తుంది. వాటికి కొమ్ము ఇరిగి, కాళ్ళు ఇరిగి, ఒకటి కాళ్ళు ఇరిగి లేవలేని పరిస్థితి ఉంది. మొత్తానికి దాన్ని ఇంకా నడవరాదు. ఇట్లా ఇట్లాంటి బండ్లు ఎన్నో వెళ్తున్నాయి.
అది వెనకకి రండి తమ్ముడు, వెనకకి వస్తే మళ్ళీ అవి గుద్దుకుంటే.
కొంతమంది పోలీసు వారు కాపాడడం జరుగుతుంది చాలా చాలా వరకు. కొన్ని చూడలేని బండ్లు వెళ్ళిపోతున్నాయి. దయచేసి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ వస్తే పోలీసు వారికి తెలియజేయాలని కోరుకుంటున్నాను.
వదిలిపెట్టు, లోపల వదిలిపెట్టు, వదిలిపెట్టేసి.
చూడండి ఆవు పరిస్థితి ఘోరంగా ఉంది. కాలు అయితే మరి ఇరిగిపోయింది. వాళ్ళైతే ఎక్కకుండా దాన్ని ఇష్టం వచ్చినట్టు కొట్టి ఇరగొడతారు. దాన్ని చూస్తుంటే అయితే అది లేవ లే ఇంకా లేవలేదు, నిలబడలేని పరిస్థితి అది. చూడండి మొత్తం అది చనిపోయే పరిస్థితి గిట్ల ఉంటుంది. కాలు ఇట్లా ఇరిగింది మొత్తం. ఇరుగుతారికే వాటికి ఎటు లేవలేని పరిస్థితి. లేద్దా అన్న గిట్ట లేవరాదు గోమాతకి. అదే డాక్టర్ తోటి ట్రీట్మెంట్ చేయించాలి. ఒకసారి మీరు చూడండి ఆ gomatha పరిస్థితి ఎట్లా ఉందో. గో లేద్దా అన్న గిట్ట, ఎందుకంటే లేవలేదు. వెనక కాళ్ళు నిలబడితేనే లేవస్తుంది, లేకపోతే లేవరాదు. బాధ అనిపిస్తుంది.
నీ పేరేమన్నా?
సార్ పవన్.
మన ట్రాక్టర్ తీసుకెళ్తున్నాము. ఇంకో బండి ఆ గుంటల్లో దిగబడి రావట్లేదు. మన బండితోటి కట్టి గుంజుకొని తీసుకొద్దామని వెళ్తున్నాము. ఆ బండి దానికి ఇంధం గట్టి ఇరిగిపోయింది. దాంట్లో గోమాతలు మరి ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. చూడండి మీరు ఒకసారి.
మీరు
ఇక్కడి నుంచి వస్తారా? ఇక్కడ నుంచి అనవసరం తీసుకొచ్చారు బండి.
ఏమన్నా నాకు డౌట్ వచ్చింది ఆడికి, కానీ దుర్గాన్ని ఏమన్నా అంటే ఆడొకటి
చూడండి సావు బతుకులు ఉన్నాయి మొత్తం, ఎట్లున్నాయో గోమాతలు చచ్చిపోయే బతుకులు ఉన్నాయి. ఘోరాతి ఘోరంగా చేసిర్రు. చూడండి ఇది ఇంకో బండి, ఇంకో బండిలో మొత్తం ఇట్లా చనిపోయే పరిస్థితులు ఉన్నాయి మొత్తం గోమాతలు. ఈ బండి ఇక్కడి నుంచి రోడ్ వచ్చేసరికి మొత్తం దిగబడింది బండి, దిగబడి ఇరిగిపోయింది అనమాట. ఇట్లాంటివి ఎన్నో తీసుకుపోతూనే ఉన్నారు చాలా రోజుకి. అది మన ఎన్నో కనబడకుండా ఎన్నో పోతున్నాయి.
చూడండి దాని మెడలు అయితే దాన్ని కట్టేసి దాని మెడకి వాటి కట్టేసి ఎట్లా పెట్టిరో. వీటికి సప్ వీటిని తరలిస్తున్న వాళ్ళని గిట్ట సేమ్ ఇదే పరిస్థితి గిట్ట చేయాలి. అప్పుడు తెలిసి వస్తుంది వారికి. ఇది అనుభవించే gomatha అనుభవించే బాధ వారికి తెలవాలని గోమాతని వేడుకుంటున్నాను.
చూడక.
కాళ్ళకి గిట్ల కట్టేసారు బాగా. కాళ్ళు కట్టేసరికి అవి ఎటు కదలలేని పరిస్థితి, ఊపిరి ఆడలేని గిట్ట పరిస్థితి ఉంటుంది.
ఇద్దరు మంచిగా మందం ఇద్దాం.
जान उठा बन रहे रस्सी तो नीचे लगता ना, वो वो काम कर तो खड़े देर पता कर रस्सी गोसे खोलन क्या था अंदर देखो। अरे सही है ना,
ఫస్ట్ దాన్ని అసలు దాని తాడుందా గట్టిగా పోనీ కొంచెం మూమెంట్ చేయి తెలుస్తుంది.
మనకు కూడా సही है।
ఆగు, ఆగు, ఒక్క నిమిషం.
तोता गो तोता
చేద్దాం బండి.
ఫస్ట్ గేరు
ఇక్కడ రోడ్డు దగ్గర అయ్యి.
ఇది ఏ తిప్పను
చాలా సమయం తర్వాతకి బండి వెళ్ళడం జరిగింది. అందరం కలిసి వెనకంగా బండి నెడితే అప్పుడు వెళ్ళింది. మేము ఇంకా ఎన్నో గోమాతల్ని కాపాడాలన్నా రక్షించాలన్నా అంతా మీ సహాయంతో నడుస్తుంది. ఎందుకంటే మీరు లేనిది గోశాల నడవదు. దయచేసి ఎవరైనా సరే మీ వంతుగా మీ వంతు గోశాలకి సహాయం చేస్తే మేము ఇంకెన్నో గోమాతల్ని కాపాడి రక్షిస్తాము. ఎందుకంటే ఇది చూడండి, ఈ డీసీఎంలో ఉన్న గోమాతలు ఎంతో దూరం నుంచి వస్తాయి. వాటికి నీరు బెటరు. అవి పెడితే వాటికి మూత్రం వల్ల ఎవరికైనా తెలుస్తుందని చాలా బాధాకరంగా ఉంటుంది. దయచేసి ఇంకెవరైనా కొంచెం ముందుకొచ్చి దాతలు మా గోశాలకి సహాయం చేయగలిగితే మీ వంతుగా మేము ఇంకెన్నో గోమాతలను కాపాడి, మాకు ఇప్పుడు గడ్డి లేదు, గడ్డి గిట్ట తెచ్చుకోవటానికి గిట్ట కొంచెం ఆస్కారం ఉంటుంది. చూడండి, అంటే మరి ఘోరాతి ఘోరంగా ఎలా చేసిర్రో ఒకదాని మీద ఒకటి. ఆ మెడలైతే కట్టేసి దానికి అది లేప రాకుండా పెట్టారు. సేమ్ ఇది తరలిస్తున్న వాళ్ళని అలానే చేస్తే దేవుడు ఆడకు అర్థమవుతుంది. దయచేసి మీ వంతుగా సహాయం చేయండి గోశాలకి. జై శ్రీరామ్, జై gomatha, జై అరుణాచల శివయ్య.
కాళ్ళకే ఉంటే మొత్తం గోయి తమ్ముడు.
ఫస్ట్ కాళ్ళు క్లియర్ చేయరు భయ్.
ఓ ఇక్కడ ఉంది చూడు, ఈడ దీనికి దీనికి ఉంది చూడు.
బైక్ బకెట్ పాండ కోసేరా మొత్తం తాళ్ళు.
ఇంకో తమ్ముడు, గో ఆడు చూడు కాళ్ళకి. అది ఉడబీకు ఉడబీకు అది.
లేదు లేదు. ఆ నీళ్ళు తెచ్చుకో తమ్ముడు, ఆ నీళ్ళే. అరే అందరూ పని చేయరు రా, తీసుకొని రా.
దాని మీద పై
పోయేద్దా ఎందుకు?
పక్షాల గోశాలకు వెళ్ళి పక్షాల పడు.
కోడే
లేవదులే బాబా.
తర్వాత రెండు గుణప ఈ గుణలు.
పైప్ పైప్ అడ్రస్ ఇస్తాడు ఇరవై కాలే.